దగ్గరకు వస్తాను. బిఫోర్ that PN మూర్తి గారు మనతో పాటు జాయిన్ అయ్యారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. మూర్తి గారు, good evening.
Good evening. Good evening.
So Annadata సుఖీభవకు కేటాయించిన బడ్జెట్ ఎంతవరకు సరిపోతుంది అన్న ప్రశ్న ఒకటి.
మీకు మొత్తం డిబేట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం.
అసలు ఈ బడ్జెట్లో విజన్ లేదు, ఒక విజ్డమ్ లేదు అన్నది ఇప్పటికే ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. ఇందాక బాజీ గారు కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. వ్యవసాయ శాఖకు కేటాయించినటువంటి బడ్జెట్ సంబంధించి కానీ, మహిళలకు ఇస్తా అన్నటువంటి ఫ్రీ బస్సు కానీ, పెన్షన్లు కానీ, తల్లికి వందనం కానీ, నిరుద్యోగ భృతి కానీ, వాలంటీర్ల పరిస్థితి ఏంటి మరి ముఖ్యంగా? సో నిరుద్యోగుల్ని ఈ బడ్జెట్లో పట్టించుకోలేదా? ఇవి ఎప్పుడు ఇస్తారు? క్లారిటీ లేనటువంటి బడ్జెటా? ఇంకోవైపు ప్రభుత్వం ఏమో మొట్టమొదటిసారి బడ్జెట్ అద్భుతంగా ఉంది అంటూ కూడా ఇప్పటికే అనగానే చెప్తున్నటువంటి మాట, చాలా ఒక ఆశాజనకంగా ఉంది అంటూ కూడా ప్రభుత్వం చెప్తోంది. చెప్తూ గత ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక విధ్వంసం ఏదైతే ఉందో వాటిని కవర్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం, 2047 is the target అన్నది ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సో ఎట్లా చూడొచ్చు ఈ బడ్జెట్ను పిఎన్ మూర్తి గారు?
ఓకే, మన డిబేట్లో ఉన్న మిత్రులకు మీకు శుభ సాయంత్రం.
ప్లీజ్.
ఇప్పుడు బడ్జెట్ మనం ప్రవేశపెడుతూ నాగాసాకి మీద, హిరోషిమా మీద బాంబు పడినప్పుడు ఆ విధ్వంసం ఏ రకంగా జరిగిందో, ఈ 5 ఏళ్లలో విధ్వంసం జరిగింది అని చెప్పే కామెంట్లో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన కేంద్రం కూడా ఆ బాంబు వేసి ఉంటే ఆ బాంబుకు బాధ్యతలు వాళ్ళు కూడా పంచుకోవాల్సి ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఆనాడు ycp 10 లక్షల పైగా 10 లక్షల కోట్లు పైగా అప్పు చేసింది అని చెప్పారు కదా. మరి ఏ విధంగా ఆ అప్పు జరుగుతూ ఉంటే ఈరోజు కూటమిలో ఉన్న బీజేపీ చూస్తూ కూర్చోంది. అందుకని పెద్ద పెద్దగా దీన్ని ఆనాడు విధ్వంసం అనే ఒక పెద్ద పదం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒక ఆర్థిక సమతౌల్యాన్ని పాటించలేదు ఆ ప్రభుత్వం అని చెప్పి ఉండుంటే బాగుండేది. ఈ అతిశయోక్తులు వీటి ద్వారా ఇది ప్రజారంజకం కాదు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను, నెంబర్ 1. నెంబర్ 2, ఇందాక congress మిత్రులు ప్రస్తావించినట్టుగా ఈ అంశాలు ఏవి కూడా ప్రస్తావనకి రాలేదు. ycp వాళ్ళు 420 అన్నారు. ఇప్పుడు 143 అంటే 143 సినిమా కూడా వచ్చింది, అంటే ఐ లవ్ you. ఈ ఐ లవ్ యు బడ్జెట్గా వాళ్ళు చెప్తున్నారు, 420 బడ్జెట్గా ప్రతిపక్షం చెప్తున్నది. నేను వేసే ఒక ప్రశ్న ఏంటంటే, ఈ బడ్జెట్ని
మూర్తి గారు 143 అంటే I hate you కూడా ఉంది.
<laughs> ఆ ఏటు మీరే కదా. సరే, ఏదేమైనా నేను మామూలుగా అన్నాను.
Okay okay.
అందుకని ఐ లవ్ యు బడ్జెట్గా వాళ్ళు చెప్పుకుంటారు, I hate you బడ్జెట్గా మీరు చెప్తారు. కానీ వాస్తవాలు చూస్తే మనం ఇంతకుముందు మా పెట్టుకున్న తాత్కాలిక బడ్జెట్ తోటి కనుక వీటిని కనుక పోల్చి చూసినప్పుడు ఇప్పుడు 9 నెలల పీరియడ్ అయిపోయింది. సో అందుకని సూపర్ 6 అంటే ఈ ప్రభుత్వానికి ఒక ఇది కూడా ఉన్నది. ఏంటంటే మా తెలంగాణలో అయితే, మన తెలంగాణలో 100 రోజులు అన్నారు.
అవును.
ఈ రకంగా గడువు పెట్టలేదు కాబట్టి 5 ఏళ్లలో ఎప్పుడైనా చేస్తామనే అర్థం కూడా తీసుకోవాల్సి వస్తుందా? ఈ కేటాయింపులు ఈ సూపర్ 6కి ఇవ్వలేదు అని అంటే, నేను ఇప్పుడు ఆర్టీసీని బహుశా జనవరిలో, మన జనవరిలోనే ఉచితం అని చెప్పే వాదనలు వచ్చినాయి, అంటే ఆ విధమైన వార్తలు వచ్చినాయి. ఇప్పుడు అయిపోయింది. మరి ఆగస్టు స్వతంత్ర దినోత్సవానికైనా మహిళలకు ఏమైనా స్వతంత్రం వస్తుందా? లేకపోతే మార్చి 15 మనకి మహిళా దినోత్సవం ఉంది, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఆ రోజుకైనా వాళ్ళకి ఏమైనా ఉచితం ఇస్తారా? అట్లాగే డ్వాక్రా స్వయం పోషక వీటికి వాళ్ళు 10 లక్షల పైన కనుక తీసుకుంటే వడ్డీ లేని రుణాలు అన్నారు, దాని ప్రస్తావన కూడా లేదు. అందుకని ఈ బడ్జెట్ పూర్తిగా ప్రజారంజకమైనది అని చెప్పడానికి మనం సాహసించలేము. అదే సందర్భంలో గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని ఏకరువు పెట్టుకోవడం, ఆల్రెడీ వైట్ పేపర్స్ ఇచ్చేసారు,
బట్ ఇక్కడ పథకాల అమలు విషయానికి వస్తే మూర్తి గారు, పథకాల అమలు విషయానికి వస్తే గత ప్రభుత్వం
దీపం అమలు చేశారు, అలాగే పెన్షన్ ఒకటి అమలు చేశారు, పెన్షన్ కూడా అమలు చేశారు.
గత ప్రభుత్వం చేసిన అమలు కనీసం వీళ్ళు చేయలేకపోతున్నారా? ఆ రోజు బటన్లు నొక్కి సంక్షేమ పథకాలకు పెద్దపీట వేశారు, బటన్లు నొక్కి అప్పులు తీసుకొచ్చి మీరు సంక్షేమ పథకాల కోసం ప్రజలకు డబ్బులు పంపించారు. సో అది ఆర్థికంగా విధ్వంసం చేశారు అన్నది ఈరోజు డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నటువంటి అంశం.
ఎస్
సో ఆ రోజు సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడంలో ఆ ప్రభుత్వం అప్పులు చేసింది, కానీ అప్పులను ఎట్లా క్లియర్ చేయాలన్నటువంటి ఒక విజన్ వాళ్ళు ఆ రోజు పాటించలేకపోవచ్చు. బట్ ఈ రోజు సంక్షేమ పథకాల అమలుకు పూర్తి స్థాయిలో జరగడం లేదా అన్నది ఒకటైతే కనుక, ఈ విజన్ అంటే ఈ తీసుకురావడం కానీ, సేకరణ కానీ, ఈ కేటాయింపులు కానీ ఎట్లా ఉండబోతున్నాయి అన్నది కూడా ఇంకొక ప్రశ్న కనిపిస్తోంది.
ఎస్ నేను అనేది అదే. ఇప్పుడు మీరు ఎన్నికలకు ముందు janasena చెప్పింది, janasena భాగస్వామ్యంగా ఉన్న janasena చెప్పింది ఈ సంక్షేమ పథకాలు మేము కొనసాగిస్తామని చెప్పారు కదా.
అవును.
అదేవిధంగా 10,000 రూపాయలు ఇవ్వాలి, 5,000 ఇవ్వడం ఏంటి విద్య వాలంటీర్స్కి, ఇది అన్యాయం. అసలు 5,000 అనేది ఉద్యోగం ఏంటి, వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాల్లో దాన్ని కూడా లెక్కలు కట్టారని చెప్పారు కదా. వాళ్ళు ఊసే లేదు కదా. మరి నిరుద్యోగ భృతి 3,000 అనేది కూడా ఎక్కడ కూడా లేదు కదా. అందుకని విధ్వంసం అనేది పెద్ద పదంగా ఉంటుంది. ఆ విధ్వంసం కనుక నిజంగా ఆంధ్రప్రదేశ్లో జరిగితే దానికి ఆనాడున్న రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం ఎట్లా 10 లక్షల కోట్లు పైచిలుకుని అప్పు ఇచ్చింది అనే దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు దీన్ని నిజంగా మనం కనుక చూస్తే ఇవి అంకెల్ని అటు ఇటు మార్చడం అనేది ఖచ్చితంగా అందరూ చెప్తున్నట్టుగా అది వాస్తవము. సరే, ఆ గారడీ కాకుండా ఒక ప్రత్యామ్నాయమైన బడ్జెట్ని ఏమైనా ycp చెప్పగలుగుతుందా?
ఈ విధ్వంసం నుంచి కాపాడడానికి బడ్జెట్ ఇట్లా రూపొందించండి, అలా చేయలేదు అని చెప్పడానికి ఇప్పుడు ఎక్కడొస్తుందంటే విమర్శ. ప్రతిపక్షాలు ఇందులో లోట్లను చెప్తున్నారు, కానీ ఆ లోట్లను పూడ్చుకునే స్థాయిలో మీ యొక్క వాదన ఏమున్నది?
అవును,
దానికే ముందు వివిధ వివిధ వర్గాల యొక్క ప్రజల్ని వీళ్ళు సర్వే చేశారా?
సూచనప్రాయంగా లేదు.
ఆర్థిక సర్వే ఏమన్నా చేశారా? కేంద్రంలో చేశారు, ఆయన ఎకనామిక్ సర్వే చేసినా కూడా వాళ్ళు దాన్ని పాటించలేదు. కనీసం ఇక్కడ చేశారా? రైతాంగం మేజర్గా రైతాంగాన్ని పిలిచారా? నిరుద్యోగుల్ని పిలిచారా? వాళ్ళ యొక్క శ్రామిక వర్గాన్ని పిలిచారా? అసంఘటిత రంగంలో కనీస వేతనాలు అనేది ప్రస్తావన ఎక్కడైనా ఉన్నదా? అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశాము అని అంటే ఆంధ్రప్రదేశ్ దారిద్ర్యంలో ఉంది అని చెప్పి వాళ్ళే అంగీకరిస్తున్నారు. అన్నా క్యాంటీన్ని మూసేసే స్థితికి వచ్చింది అని అంటే గత ప్రభుత్వం మూసేసినట్టుగా మూసేమని చెప్పటల్లా, పేదరికాన్ని తగ్గించగలుగుతున్నారా?
అంటే పేదరికం లేకుండా తినడానికి తిండి దొరికేటువంటి పరిస్థితుల్లో ఉండి మూసేస్తే అది వేరు, డెవలప్మెంట్ సూచన.
పేదరికం లేకుండా చేయాలి. అన్న ముష్టి వాళ్ళు ఉన్నారు అని అంటే భారతదేశం ముష్టి ఎత్తుకుంటుంది. ముష్టి వాళ్ళు లేని ఒక అంటే ముష్టి వాళ్ళందరినీ పోగు చేసి ఒక ఖైదీ పెట్టడం అనేది కాదు కదా.
పాయింట్. అవును.
అందుకని అన్నా క్యాంటీన్ని తిరిగి మేము తెరిచాము అని ఘనంగా చెప్పుకోవద్దు. అన్నా క్యాంటీన్ లేని ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఈ బడ్జెట్ ఉందా అంటే లేదనే చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. నిరుద్యోగులు మరి వాళ్ళు ఇస్తామన్న ఆ ఉద్యోగులు, నిరుద్యోగ భృతి వాటిని ఎలా తీరుస్తాము అనే దాన్ని కూడా ఇది చేయాల్సిన అవసరం ఉంది అనేది నా యొక్క అభిప్రాయం.
పాయింట్. ఒక్క నిమిషం. యా, మూర్తి గారు.
అప్పుడెప్పుడో హిరోషిమా అంటే ఇప్పటికి కూడా జపాన్ దాని నుంచి ఆ అంగవైకల్యం నుంచి బయటపడే ప్రయత్నాలు ఇప్పటికీ చేయాల్సి వస్తుంది.
అవును, కోలుకోలేని పరిస్థితి. అవును.
మరి ఆ నిజంగా 2047 వరకు ఈ స్వర్ణాంధ్ర రాదా? అప్పటిదాకా ఈ అడుక్కునే ఆంధ్రాలోనే ఉంటామా అనే దాన్ని కూడా ఈ బడ్జెట్ లో దానికి సమాధానాలు వెతకాలంటే కష్టంగానే ఉన్నది. గతంలో SC ST sub planning, BC వీటికి సంబంధించింది ఇక్కడ ప్రస్తావన ఉన్నట్టుగా నాకు అక్కడ కనపడటం లేదు. మరి దాన్ని పునరుద్ధరించాలి కదా, ఆ పునరుద్ధరణ ఎక్కడ జరిగింది అనే దాన్ని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. దీని యొక్క ఆచరణ అనేది మనం ఈ 9 నెలల్లో చూసాము. అప్పుల కోసమే 1 లక్ష కోట్ల వరకు దాదాపు ఈ ప్రభుత్వం కూడా అప్పు చేసింది. అందులో దాదాపు వీళ్ళు ప్రతి 18% అంటే 58,000 కోట్ల రూపాయలు వడ్డీలకి అప్పులు తీర్చడానికే సరిపోతున్నది ఈ బడ్జెట్ లో.
అంటే మూర్తి గారు, అప్పులు చేయడం సర్వసాధారణమైనటువంటి విషయమే, కానీ ఎంత అవసరం, ఎంత మేర అప్పు చేస్తున్నాం, ఎంతవరకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది అన్నది మాత్రమే ఒక్కొక్క విజనరీతో ఆలోచించాల్సినటువంటి అవసరం.
అందుకని ఇవన్నీ కూడా
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, గత ప్రభుత్వం విచ్చలవిడిగా అప్పులు చేశారు, అప్పుల కుప్ప చేశారన్నది ఒకటైతే కనుక, సో ఈసారి 1,00,000 కోట్లు అవుతుందా, ఇంకా 5 లక్షల కోట్లు అవుతాయా, ఈ ప్రభుత్వం అయిపోయేలోపు ఇంకెన్ని వేల కోట్లు అయితే, ఎన్ని లక్షల కోట్లు అయితే అనేది ఇంకొక పాయింట్.
ఎస్, అందుకనే సూపర్ 6, అందుకనే
కానీ అవసరానికి మించి అప్పులు చేశారా గత ప్రభుత్వం, ఈసారి ఆలోచనతో అప్పులు చేస్తున్నారా అన్నది ఇంకొక పాయింట్ ఇక్కడ డిస్కస్ చేయాలి.
బహుశా అందుకనే సూపర్ 6 అమలు చేయడం అనేది జాప్యం జరుగుతున్నట్టు. ఎస్ సార్, ఎస్, అందుకనే ఈ సూపర్ 6 ని అమలు చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉచిత బస్సు అనేది ఇవ్వలేకపోతున్నారు కదా. అందుకని ఈ సూపర్ 6 ని వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని, వాళ్ళకు వచ్చిన బంపర్ 90% స్ట్రైకింగ్, అందులో janasena అయితే 100% స్ట్రైకింగ్ రిజల్ట్ తెచ్చుకున్న ఈ సందర్భంలో వాళ్ళు ఏ రకంగా అంటే చాలా హై ఇదిలో ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు.
అవును.
ఆంధ్రప్రదేశ్కి ఒక నిజంగా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నిజంగా వస్తుంది అన్నంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ ని ప్రాథమికంగా ఇది మీట్ అయిందని చెప్పి మాత్రం నేను భావించడం లేదు.
సో ఈ మాటలు బట్టి ఒకటి అనుకోవచ్చు మూర్తి గారు, I think ఉచితాలు ఎప్పుడూ ప్రమాదకరమే ప్రభుత్వాలకు అనేది.
ఎస్, అంటే ఉచితాలు అనిశ్చితాలు ఉన్నాయండి.
రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించింది ఒక సందర్భంలో.
సంక్షేమానికి ఇచ్చే ఉచితాల్ని మనం ఎక్కడ కూడా తప్పని పట్టకూడదు. లేదు అదానీలు అంబానీలకు బాగా పెట్టుబడిదారులకి ఈ ఓడరేవుల్ని ఇచ్చేయడాలు, అలాగే మనం చూసాం బియ్యం కుంభకోణాలు, కాకినాడ అని విముక్తి చేశారా? కాకినాడలో అదే కాంట్రాక్టులు నడుస్తున్నాయి కదా. కృష్ణపట్నం సంగతి ఏంది?
అవును అవును
ఇవన్నీ కూడా మనం చూడాలి. అంతేకాదు, ప్రతి సంవత్సరం వెనకబడిన జిల్లాలకి ఆనాటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ఈనాటికి కూడా వాటిని ఇవ్వలేదు కదా.
అవును
ద్రవ్యలోటుని ఇవ్వటం లేదు కదా. బడ్జెట్ లో ఉన్న ద్రవ్యలోటుని గత 5 సంవత్సరాలు ఇవ్వకుండా అది ycp కాలంలో ఇచ్చారు. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికీ ఇంకా దీనికి అందించాల్సిన సహకారం ఉంది అని చెప్పి నేను భావిస్తున్నాను.
అవును.
మరి ఎన్డీఏ ఇప్పుడు డబుల్ ఇంజన్ అంటున్నారు కదా, డబుల్ ఇంజన్ నిజంగా డబుల్ ఇంజన్ ఎఫెక్ట్ ఉండాలి.
సార్ వన్ థింగ్
బోగీలు లేకుండా డబుల్ ఇంజన్లు ఏం చేసుకుంటాం?
సార్, ఒక్క విషయం సార్, మూర్తి గారు
బోగీలు ఉండాలి.
ఒక నిమిషం మూర్తి గారు, 1 సెకండ్.
సార్ ఒక్క సెకండ్, మీరు డబల్ ఇంజన్ అన్నారు, నేను హర్షిస్తున్నాను. ఒకటి, గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వము ఏ విధంగా కో ఫెడరలిజంలో భాగంగా ఏ విధంగా సంక్షేమ నిధులు ఇచ్చిందో.